లక్ష్మీదేవి ఉండే ప్రదేశాలు హిందూ సాంప్రదాయాల ప్రకారం లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సు మరియు అదృష్టానికి అధిదేవత. ఆమె నివసించే ప్రదేశాలు శుభ్రమైన ఇల్లు, అంటే లక్ష్మీదేవి పరిశుభ్రతగా గల ప్రదేశాల్లో నివసిస్తుంది కాబట్టి మీ ఇల్లు ఎల్లప్పుడూ శుభ్రంగా, పరిశుభ్రంగా ఉంచుకోవడం ముఖ్యం. తర్వాత పూజా మందిరం తీసుకోండి. ఇంట్లో పూజా మందిరం లేదా ప్రార్థనా మందిర స్థలం ఉంటే లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. అక్కడ లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా ఫోటోని ఉంచి పూజించడం వల్ల సంపద చేకూరుతుందని నమ్ముతారు. నెక్స్ట్ తులసి మొక్క ఇంట్లో ఉందనుకోండి, తులసి మొక్క లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైంది. తులసి మొక్క ఉన్న ప్రదేశాల్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని విశ్వాసము.